వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. నీకు భూలోకుల కన్ను సోకే ముందే పొద్దు తెల్లారేలోగా పంపిస్తా. ఇది సరసాల తొలి పరువాల జత సాయంత్రం సయన్న మందారం. ఇది సరసాల తొలి పరువాల జత సాయంత్రం సయన్న మందారం. చెలి అందాల చెలి ముద్దాడే చిరుమొగ్గల్లో సిగ్గేసే పున్నాగం. పిల్లా పిల్లా భూలోకం దాదాపు కన్ను మూయువేళ, పారేను కుసుమాలు పచ్చగడ్డి మీన, ఏ పువ్వుల్లో తడి అందాలో అందాలే ఈ వేళ. వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. నీకు భూలోకుల కన్ను సోకే ముందే పొద్దు తెల్లారేలోగా పంపిస్తా.